Welcome to my channel. Today topic reverse order of the words in a given string. So ఇక్కడ ఏంటంటే welcome to my channel అనేది నేను తీసుకున్న string. ఈ string అనేది రివర్స్ ఆర్డర్లో రావాలి. అంటే ఇది ఛానల్ ఫస్ట్, my అనేది ఛానల్కి after, channel my to welcome అనేది రావాలన్నట్టు అవుట్పుట్. సో దీనికోసం కోడింగ్ ఎలా ఉంటుంది, సో ఫస్ట్ దీనికి కావాల్సిన అవుట్పుట్ చూపిస్తాను చూడండి. చూడండి, welcome to my channel is the output. So ఇక్కడ చూడండి, దానికి reverse channel my to welcome అనేది అవుట్పుట్ ఈ విధంగా రావాలి. సో మనకి ఏంటంటే ఇన్పుట్ ఇస్తారు, ఇన్పుట్ ఇచ్చి అవుట్పుట్ ఇలా రావాలి అనేది మనకి ఇంటర్వ్యూలో క్వశ్చన్స్ ఇస్తారండి. సో ఇది ఆల్రెడీ నేను ఫేస్ చేసిన క్వశ్చన్. సో స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు కమింగ్ టు the coding. ఇక్కడ ఏమి ఇచ్చారంటే మనకి ఇన్పుట్ అనేది string కాబట్టి string డేటా టైప్ తీసుకున్నాను. The string input ఏంటిది value welcome to my channel అనేది string తీసుకున్నాను. సో దాన్ని ప్రింట్ చేయడం కోసం కన్సోల్ డాట్ రైట్ లైన్లో the input is అనేది ఆ వాల్యూని, సో ఇది మీకు తెలిసి ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇచ్చిన ఈ స్ట్రింగ్ని నేను స్ప్లిట్ చేసుకుంటున్నాను. స్ట్రింగ్ని ఎలా స్ప్లిట్ చేసుకుంటున్నా అంటే ఇండివిజువల్గా. సో ఇప్పుడు welcome ఒక్కొక్క వర్డ్గా డిఫరెంట్ డిఫరెంట్ వర్డ్గా స్పేస్ ఇచ్చి ఇలానే ఉంది, బట్ ఇదంతా ఒక string. ఈ స్ట్రింగ్ని దేనిలోకి స్టోర్ చేసుకుంటున్న string అరేలో వర్డ్స్ అనే వేరియబుల్ ఇచ్చి వర్డ్స్ కలిసి ఒక, ఇప్పుడు ఇది ఒక అరే అనుకోండి, ఆ అరేలో different different welcome, sorry quotations పెట్టుకోవాలి, లేదంటే మనకి ఎర్రర్ చూపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ ఏంటండి, సపోజ్ వన్ అరేలో welcome comma my comma sorry to channel.
ఇలా అనేది అరేలో, ఈ string అరేలో, ఈ వర్డ్స్ అనే అరేలో ఇక్కడ ఇచ్చిన welcome to my channel అనే ఈ string ఉంది కదా, ఈ స్ట్రింగ్ని కలెక్షన్ ఆఫ్ స్ట్రింగ్స్ అరేలో ఎలా తీసుకుంటున్నాను? Welcome అనే ఒక string, to ఒక string, my ఒక string, channel ఒక string, ఇలా నేను స్ప్లిట్ చేసుకున్నాను అన్నమాట. దీన్ని స్ప్లిట్ చేస్తే ఇలా అవుతుంది. ఇలా అయిన తర్వాత మనకి అవుట్పుట్ కావాలి కదా, దానికి అవుట్పుట్ కోసం ఒక వేరియబుల్ అనేది ఎంటీ డిక్లేర్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఇక్కడ ఏంటి, స్ట్రింగ్లో ఎన్ని ఉన్నాయి, ఇండెక్స్ నెంబర్ ఎంత, సారీ అరేలో వర్డ్స్ అనే అరేలో ఎన్ని ఉన్నాయి, 4 ఉన్నాయి. Index 0 1 2 3, index number వచ్చి 3. సో ఇక్కడ ఎన్ని ఉన్నాయి, 4 స్ట్రింగ్స్ అనేవి ఈ అరేలో ఉన్నాయి. సో దీనికి మనం 1 by 1 రావాలి అంటే దానికి ఏం చేస్తామంటే ఫర్ లూప్ తీసుకుంటున్నాను. Int I is equal to, so మనకి రివర్స్ ఆర్డర్లో రావాలి కాబట్టి నేను direct index number, words length, ఈ వర్డ్స్ లెంత్ ఎంత 1 2 3 4, 4 - 1 అనేగా తీసుకుంటున్నాను అన్నట్టు. ఏమవుతుంది అప్పుడు index number 3, 3 greater than 0 condition satisfy, output already empty ఉంది. ఎంప్టీ అవుట్పుట్కి వర్డ్స్ ఇది ఏంటి, వర్డ్స్ ఆఫ్ I అంటే ఐ ఎంత, ఇక్కడ ఐ అనేది ఇండెక్స్ నెంబర్ ఎంత 3. వర్డ్స్ ఆఫ్ 3 అంటే వర్డ్స్ ఆఫ్ 3, వర్డ్స్ ఆఫ్ 3, 3 అంటే ఇక్కడ మనకి ఏమొస్తుందండి, ఛానల్. ఛానల్ అనేది ఇండెక్స్ నెంబర్ 3లో అరేలో వర్డ్స్ అనే అరేలో ఇండెక్స్ నెంబర్ 3 దగ్గర మనకి ఏముందండి, ఇది 0 ఇండెక్స్, ఇది 1, ఇది 2, 3. 3 ఇండెక్స్లో ఏముంది, ఛానల్ ఉంది. ఛానల్ అనేది ఇక్కడ అవుట్పుట్ ఫస్ట్ ఛానల్ అనేది అవుట్పుట్లో యాడ్ అవుతుంది. అవుట్పుట్లో యాడ్ అయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఫర్ లూప్కి వెళ్తుంది. 3 మైనస్ మైనస్ 2 అవుతుంది. 2 greater than 0 condition satisfied. మనకి మళ్ళీ ఇండెక్స్ నెంబర్ 2 దగ్గర, ఇండెక్స్ నెంబర్ 2 దగ్గర మనకి ఏముందండి, మై ఉంది. 2లో ఏముంది, మై ఉంది. సో వర్డ్స్ అంటే వర్డ్స్ అనే అరేలో ఇండెక్స్ నెంబర్ 2 దగ్గర ఏముందండి, మై ఉంది. ఆ మై అనేది దీనికి యాడ్ అవుతుంది అనమాట, ఈ అవుట్పుట్కి యాడ్ అవుతుంది. ఛానల్ my. Next వచ్చేసి నెక్స్ట్ ఇక్కడ ఏమవుతుంది, 2 మైనస్ మైనస్ 1 అవుతుంది. 1 greater than equal to 0. 0 దగ్గర మళ్ళీ ఏం యాడ్ అవుతుంది, ఈ 0 దగ్గర మళ్ళీ ఏం యాడ్ అవుతుంది అంటే words 1 greater than 0 condition satisfied. ఇక్కడ ఏమొస్తుంది? I is equal to ఎంత? 1. వర్డ్స్ I అంటే అరే ఇండెక్స్ నెంబర్, వర్డ్స్ అనే అరే ఇండెక్స్ నెంబర్ 1 దగ్గర ఏముందండి? 2 ఉంది. సో ఇక్కడ అవుట్పుట్లో ఏం యాడ్ అవుతుంది? 2 యాడ్ అవుతుంది. Next 1 minus minus 0, 0 greater than equal to 0 condition satisfied. Array words array of 0 index దగ్గర ఏముందండి? Welcome. ఇక్కడ ఏమొస్తుంది మనకి? Welcome. Welcome అనేది ఇక్కడ అవుట్పుట్కి యాడ్ అవుతుంది అన్నట్టు. సో ఇప్పుడు ఏమొస్తుంది మనకి? ఛానల్ my to welcome అనేది వస్తుంది. సో ఇక్కడ I minus minus అంటే 0 మైనస్ మైనస్ ఏమవుతుంది? -1. -1 greater than equal to 0 condition false. Condition false అయితే ఏమవుతుంది? లూప్ ఎగ్జిట్ అవుతుంది. లూప్ ఎగ్జిట్ అయినాక మనం ఏమున్నది ఇమీడియట్గా కన్సోల్ డాట్ రైట్ లైన్ అంటే the output is అనేది ఏమొస్తుంది? ఛానల్ my to welcome అనే అవుట్పుట్ అనేది ప్రింట్ అవుతుంది. సో మళ్ళీ ఒకసారి అవుట్పుట్ చూద్దామా? ఓకే, చూసారా? Welcome to my channel, channel my to welcome. Thank you for watching.